tenali నాజరుపేట రామలింగేశ్వరపేట బస్తీలు కలిసి హిందూ సమ్మేళనం నిర్వహించనున్నారు. వివరాల్ని మీడియా సమావేశంలో తెలియపరిచారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని మున్సిపల్ ఓపెన్ ఆడిటోరియంలో ఆదివారం సాయంత్రం 4 గంటల నుండి హిందూ సమ్మేళనం జరగనుంది. నిర్వాహకులు T Hanumath Prasad, G Krishna Chaitanya, P Nagendram, K Ramachandrarao, Adapa Sampathrayudu, J Surya భగవాన్లు వివరాలు తెలిపారు. నాజరుపేట, రామలింగేశ్వరపేట బస్తీలు కలిసి ఏర్పాటు చేసే హిందూ సమ్మేళనంలో వివిధ రంగాల ప్రముఖులు, స్థానిక కౌన్సిలర్లు, మేధావులు హాజరవుతారని తెలిపారు. కులాలు, ప్రాంతాలు, పార్టీలు వేరైనప్పటికీ మనమంతా హిందువులమేనన్న భావనతో జీవించినప్పుడే మన ధర్మాన్ని, మన ఆలయానికి కాపాడుకోగలమని తెలిపారు. అందుకే హిందువులంతా కుటుంబ సభ్యులతో కలిసి సమ్మేళనానికి హాజరు కావాలని కోరారు.
గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. ఈ భావన ప్రతి హిందువులో కలగజేయటం కోసం హిందూ సంఘటన కులాలకి రాజకీయాలకి అతీతంగా తీసుకురావటం కోసం హిందూ బంధువులు tenali, నాజర్పేట, రామలింగేశ్వరపేట ఏరియాలో ఉన్న కార్యకర్తలు హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఆదివారం 11వ తారీఖు సాయంత్రం 4 గంటలకు తడికలబడి ప్రాంగణంలో, దేవిగుడి సెంటర్ దగ్గర ఉన్న తడికలబడి ప్రాంగణంలో హిందూ సమ్మేళనం ఉంటుంది. హిందూ బంధువులందరూ తమ కుటుంబాలతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. కూచిపూడి భరతనాట్యం, వేద ప్రవచనములు, కోలాటములు ఇలాంటి అనేక రకమైన కల్చరల్ ప్రోగ్రామ్స్, తర్వాత సుప్రసిద్ధులైన అనేక రంగాల్లో ప్రజ్ఞావంతులైనటువంటి విశేష వ్యక్తులు వాళ్ళ ప్రసంగాలను చేస్తారు. హిందూ సంఘటన దేశానికి ఎంత ముఖ్యము, ఎంత అవసరము, దేశ సౌభాగ్యానికి ప్రతి ఒక్కరి సేఫ్టీ కోసం సంఘటిత శక్తి అవసరం. అది తెలియచేయడం కోసము కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా హిందూ సంఘటన కోసం కార్యకర్తలు కృషి చేస్తున్నారు.
నాజర్పేట, రామేశ్వరపేట బస్తీల ఏరియాలో ముఖ్యంగా కేంద్రీకృతం చేస్తూ హిందూ బంధువులందరినీ ఆహ్వానించడం కోసం హిందూ సమ్మేళనానికి గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం ఈ భావన హిందువులందరిలో కలిగించడానికి, హిందువుల సమైక్యత కోసం, హిందువుల్లో ఐక్యత తీసుకురావడానికి ఈ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మేళనానికి సకుటుంబ సమేతంగా హిందూ బంధువులందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత.
సాయంత్రం 4 గంటలకు జరిగే హిందూ సమ్మేళనానికి tenali పరిసర ప్రాంతంలో ఉన్న tenali వారందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఎందుకంటే మనమందరం కూడా రేపు రోజున జరిగే మహాసమ్మేళనంలో పాల్గొనటానికి ఈ యొక్క ప్రేరణగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఇంటిలో కూడా వారి కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.